Bigg Boss season seven విజేతగా చరిత్ర సృష్టించాడు Pallavi Prashanth. తెలుగులోనే కాకుండా దేశ చరిత్రలో ఒక common man Bigg Boss winner కావడం ఇదే తొలిసారి. అన్నా మళ్ళొచ్చిన నేను బిగ్ బాస్కి వెళ్ళాలన్నా, అన్నా రైతు బిడ్డనన్నా, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండన్నా అని వింత వింత చేష్టలతో వీడియోలు పెడుతుంటే వీడెవడ్రా బాబు పిచ్చోడి మాదిరిగా ఉన్నాడు, ఈ పిచ్చి నా కొడుకుని తన్ని తరిమేయండి అంటూ ఎన్నో హేళనలు, ఇంకెన్నో అవమానాలు. ఎందుకురా అయ్యా అందరితో అలా తిట్టించుకుంటావు, ఆ వీడియోలు ఆపేచ్చు కదా, బుద్ధిగా పని చేసుకుని బతకొచ్చు కదా అని చాలా మంది ప్రశాంత్కి ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు అతను చెప్పిన ఒకే ఒక్క మాట, అన్నా నన్ను అంటున్నారు కదా అననివ్వండి, నన్ను అనడం వల్ల వాళ్ళు సంతోషపడుతున్నారంటే నాకు సంతోషమే, వాళ్ళ సంతోషం కోసం నేను ఇంకా కష్టపడతా అని అనేవాడు Pallavi Prashanth. టిక్ టాక్ లో లక్షల మంది ఫాలోవర్స్ సంపాదించుకున్నాడు Pallavi Prashanth. కానీ అది బ్యాన్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో వీడియోస్ చేసి పెట్టాలి, కానీ అక్కడ టిక్ టాక్ లో ఉన్నట్టు అంతా రెడీమేడ్గా ఉండదు కదా. వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇంత కహానీ ఉంటుంది. ఎలాగో అలా ఒక కాస్ట్లీ ఫోన్ కొనాలనుకున్నాడు. అందుకున్న డబ్బంతా ఒక ఫ్రెండ్ చేతిలో పెట్టాడు. కానీ ఆ ఫ్రెండ్ మోసం చేశాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. చచ్చిపోదామని అనుకున్నాడు. ఆ టైంలో వాళ్ళ నాన్నగారే అతనికి ధైర్యం చెప్పి ఆయనే కష్టపడి ఒక ఐఫోన్ పల్లవి ప్రశాంత్కి కొనిచ్చారు. ఫోన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. వేట మొదలు పెట్టాడు. సోషల్ మీడియాని ఆట ఆడించడం స్టార్ట్ చేశాడు. పది, వంద, వెయ్యి, లక్ష, పది లక్షలు అంటూ ఫాలోవర్స్ ని పెంచుకుంటూ పోయాడు. ఈ పిచ్చి నా కొడుక్కి పిచ్చి పట్టిందా, ఇదేం పోయే కాలం రా అని సోషల్ మీడియాలోనే కాదు పక్కనున్న వాళ్ళు కూడా హేళన చేశారు. కానీ ఏదో ఒక రోజు మీ నోళ్లు మూతపడతాయిరా అని అనుకున్న ప్రశాంత్ వెనుదిరిగి చూడలేదు. ఈ రోజు బిగ్ బాస్ విన్నర్ గా నిలబడ్డాడు. Bigg Boss season seven winner రైతు బిడ్డ Pallavi Prashanth ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షలు, పదిహేను లక్షల కారు, పదిహేను లక్షలు విలువ చేసే నెక్లెస్ గెలుచుకున్నాడు. ఇక ఆయన రెమ్యునరేషన్ కూడా లక్షల్లోనే ఉంటుంది. మొత్తంగా ఒక కోటి గెలుచుకున్నాడు Pallavi Prashanth. Pallavi Prashanth గెలుచుకున్న మనీ రైతులకే పంచేస్తా అని అన్నాడు. కారు నాన్నకు, నెక్లెస్ అమ్మకు, ప్రైజ్ మనీ అంతా కౌలు రైతులకు పంచేస్తా. ఇది ఒక రైతు విజయం, నాకు సపోర్ట్ చేసిన వాళ్లకు చాలా thanks అని అన్నాడు Pallavi Prashanth.